హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. పిల్లలు సండే అయితే ముందుగా లేసేస్తారు, అస్సలు మనం లేపాల్సిన అవసరం లేదు. అదే స్కూల్ ఉంటే మాత్రం ఎలా వస్తుందో నిద్ర, నిద్ర వస్తుంది నిద్ర వస్తుందని పడుకుంటారు. సరే టైం అయిపోయిందని అరుస్తా ఉంటే నిదానంగా లేస్తున్నారు. మా పెద్ద బాబు అయితే కామ్గా బ్రష్ చేసి స్నానం చేసి రెడీ అయిపోతాడు. మా చిన్నోడు రోజు మొండికేస్తాడు స్కూల్కి పోనని మాత్రం. సరే నేను ఎలాగోలా రెడీ చేసి వాళ్ళకైతే ఇడ్లీ పెట్టాను. టుడే లంచ్ అయితే ఎగ్ కర్రీ చేశాను. మామూలుగా లంచ్ టూలకు పంపిస్తాను, మా హస్బెండ్ ఉంటే టూలకు తీసుకుపోతారు. ఆయన ఈరోజు మార్నింగే డ్యూటీ ఉండడం వల్ల వెళ్ళిపోయారు, అందుకని మార్నింగే రెడీ చేసేసాను. స్నాక్స్ బ్రేక్ అయితే టూ టైమ్స్ ఉంటుంది, అందుకని టూ బాక్సుల్లో పెట్టాలి. ఒక దాంట్లో మిర్చిరి, ఒక దాంట్లో బిస్కెట్లు అయితే పెట్టాను ఈరోజు. అంతా రెడీ చేసేసరికి టైం కరెక్ట్గా సరిపోద్ది. ప్రతి ఇంట్లో ప్రతి మదర్కి ఇదే morning routine అనుకుంటా. స్కూల్ దగ్గరికి తీసుకుపోయేసరికి నైన్ అయ్యింది. సరే అని పైకి తీసుకుపోయి వదిలేసి వచ్చాను. Please like and subscribe.